ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరం మొదలు కాబోతుంది. january 1వ తారీఖు 2025వ సంవత్సరం ఎప్పుడు మొదలవుతుంది, మనకు ఆంగ్ల నూతనాది సంవత్సరం ఎప్పుడు రాబోతుంది? మనకైతే తెలుగు వారందరికీ కూడా ఉగాది మనకి నూతన సంవత్సర దినోత్సవంగా జరుపుకుంటాం. అయితే సంవత్సరం మాత్రమే మారుతుంది, కానీ మనకి నూతన సంవత్సరం కొత్త సంవత్సరం మొదలు అయితే మాత్రం పంచాంగం ప్రకారం కావచ్చు, సంవత్సరం ప్రకారం కావచ్చు, వాతావరణ ప్రకారం కావచ్చు, ప్రతిదీ కూడా మనకి ఉగాది. అయితే 2025వ సంవత్సరం january 1వ తారీఖు ఆంగ్ల నూతనాది సంవత్సరం కదా, ఆ రోజు మనకి ఎప్పుడు వస్తుంది, ఏ నక్షత్రం ఏ తిథితో వస్తుంది, ఆ రోజు మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఈ సంవత్సరం అంతా కూడా మనకి అదృష్టం కలిసి రావాలంటే ఏమేమి చెయ్యాలి, ఏ దేవాలయాలు దర్శించాలి, ఎటువంటి రంగు వస్త్రాలు ధరించాలి, ఏ మంత్రాలను మనం జపించాలి, ఏ దేవతలను పూజించాలి, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. 2025 మనందరికీ కూడా అదృష్టాన్ని, లక్కీని మనకు తీసుకురావాలని కోరుకుంటూ వీడియోలోకైతే ముందుకు వెళ్ళిపోదాం. 2025వ సంవత్సరం january 1వ తేదీ ఆంగ్ల నూతనాది సంవత్సరం ఎప్పుడు వస్తుంది అంటే స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం, శుక్లపక్షం, బుధవారం 2025వ సంవత్సరం january 1వ తేదీ ఆంగ్ల నూతన సంవత్సరం మొదలవుతుంది. ఈ రోజున తిథి విధియ ఉంటుంది. తెల్లవారుజామున 3:31 వరకు ఉంటుంది. తదుపరి తదియ మొదలవుతుంది. అలాగే ఈ రోజు నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి 1:34 వరకు ఉంటుంది. తదుపరి శ్రవణ నక్షత్రం మొదలవుతుంది. ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మొదలు తేదీ january 1 మొదటి రోజు ఎప్పుడు మొదలవుతుంది అనేది క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఈ రోజు చేయవలసినటువంటి విధి విధానాలు, పూజాది కార్యక్రమాలు, ధరించాల్సినటువంటి వస్త్రాలు ప్రతిదీ కూడా మీకు నేను తెలియజేయబోతున్నాను. ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో january 1 బుధవారం వస్తుంది అని చెప్పుకున్నాం కదా. బుధవారంతో january 1 2025వ సంవత్సరం మొదలవ్వడం, బుధవారానికి అధిపతి బుధుడు. అయితే బుధ గ్రహానికి ఆకుపచ్చ రంగు చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం చాలా ఉత్తమం. ఇది మనం జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా మనం చెప్పుకుంటున్నాము. బుధగ్రహం విద్య, ఉద్యోగం, వ్యాపార కారకుడు కాబట్టి 2025వ సంవత్సరంలో మొత్తం బుధగ్రహం అనుగ్రహంతో విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో ఈ రంగాలన్నిటిలో కూడా మనం శుభ ఫలితాలు కలగాలి అంటే ఈ రోజున బుధవారంతో కూడి వస్తున్నటువంటి ఈ 2025 january 1వ తారీఖున బుధుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి బుధగ్రహానికి సంబంధించినటువంటి పూజలు, బుధగ్రహానికి అధిష్టాన దేవతలను ఆరాధించడం చాలా విశేషం. ఈ రోజున మనం ఆకుపచ్చని రంగు ధరించాలి. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలలో బుధుడికి ఇద్దరు అధిష్టాన దేవతలు ఉన్నారు. ఒకరు గణపతి, రెండోది విష్ణుమూర్తి. అంటే విష్ణుమూర్తి అంటే విష్ణుమూర్తి స్వామి వారి యొక్క స్వరూపాలైన వెంకటేశ్వర స్వామి కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, ఇలా అన్నమాట. అయితే మనం ఈ రోజున 2025వ సంవత్సరం january 1వ తారీఖు బుధవారం రోజున మనం బుధగ్రహానికి అధిష్టాన దేవతలైనటువంటి గణపతి, విష్ణుమూర్తి ఆలయాలను దర్శించాలి. గణపతి ఆలయానికి వెళ్ళినట్లయితే 11 ప్రదక్షిణలు చేసి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి స్వామివారికి గరికను, ఎర్రని పుష్పాలను సమర్పించి దీపధూప నైవేద్యాలను ఇవ్వాలి. నైవేద్యంగా మీ శక్తి కొలది ఏదైనా సమర్పించవచ్చు, బెల్లం ముక్కనైనా కూడా పెట్టవచ్చు. ఇలా పూజ చేసుకొని స్వామివారి ముందు కూర్చొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ, లేదు అంత సమయం లేదు అనుకుంటే ఎక్కువ సమయం అయితే పట్టదు, మీరు అంతసేపు చేయలేనప్పుడు కనీసం 21 సార్లు అయినా కూడా జపించాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ, రాముని ఆలయానికి కానీ, కృష్ణాలయానికి కానీ వెళ్ళినట్లయితే స్వామివారికి 7 ప్రదక్షిణలు చేసి పిండి దీపారాధన చేయాలి. దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. మీ శక్తి మీర పూజాది కార్యక్రమాలన్నింటినీ కూడా ముగించుకొని ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించాలి. కనీసం 21 సార్లు జపించడానికి ప్రయత్నించండి. ఇలా పూజ అంతా కూడా పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వచ్చేయాలి. వచ్చిన తరువాత మీరు 2025వ సంవత్సరంలో january 1వ తారీఖు బుధవారం దర్శించవలసినటువంటి ఆలయాలు మీకు గుర్తున్నాయి కదా, గణపతి ఆలయం, విష్ణు ఆలయం. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా మీరు ఇంకొక శ్లోకాన్ని, స్తోత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అది ఏమిటంటే సంకటనాశక గణేశ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఈ రోజున మీరు చదువుకోవడం వల్ల 2025వ సంవత్సరంలో ఎటువంటి సంకటాలు మీ జీవితంలో ఉన్నా కూడా తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇవన్నీ తెలుసుకున్నాం. సంఖ్యాశాస్త్రం అనేది ఒకటి ఉంది కదా, సంఖ్యాశాస్త్ర ప్రకారం 2025వ సంవత్సరంలో మనం ఏం చెయ్యాలి అనేది తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్ర పరంగా అయితే 2025 january అంటే 1వ నెల 1వ తారీఖు 2 0 2 5 1 1 2025 january 1. ఈ మొత్తం నెంబర్ని సింగిల్ డిజిట్ వచ్చే వరకు కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు 2 వస్తుంది. నవగ్రహాలలో 2 సంఖ్య ఎవరిది?
చంద్రునిది. చంద్రునికి తెలుపు రంగు ప్రీతి. అధిష్టాన దేవత ఎవరు? లక్ష్మీదేవి. అంటే సంఖ్యాశాస్త్ర ప్రకారం మనం ఆ రోజున తెలుపు రంగు వస్త్రాలను కూడా ధరించవచ్చు. అలాగే లక్ష్మీదేవి అధిష్టాన దేవత చంద్రునికి కాబట్టి ఆ రోజున మనం లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజించి లక్ష్మీ అమ్మవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించుకోవచ్చు ఇంట్లో, అలాగే దేవాలయంలో కూడా. నిర్వహించుకున్న తరువాత లక్ష్మీ అమ్మవారికి విశేషంగా అష్టోత్తర నామాలతోనూ, కనకధార స్తోత్రంతోనూ, లక్ష్మీ అష్టకంతోనూ మనం కుంకుమ పూజ చెయ్యవచ్చు. అమ్మవారికి పూలతోనూ అక్షంతలతోనూ పూజ అంతా కూడా పూర్తి చేసుకొని అమ్మవారిని కూడా విశేషంగా మనం ఆరాధించుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని కల్పిస్తుంది. ఇది సంఖ్యాశాస్త్ర ప్రకారం. అయితే మీకు అందరికీ కూడా ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో january 1వ తారీఖు ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ రోజు చేయాల్సినటువంటి విధి విధానాలు, కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలన్నింటినీ కూడా మంత్రాలతో సహా ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దేవాలయాలు మనం దర్శించాలి, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. అందరికీ నమస్కారం.